Praise the lord. ఫిబ్రవరి 23వ తేదీ 2025 ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం యెషయా గ్రంథము 56వ అధ్యాయము 7వ వచనం. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, సమస్త జనులకు యేసుక్రీస్తు దేవుడై ఉన్నాడు. తండ్రి అందుకున్న ఆరాధన కుమారుడైన క్రీస్తుకే చెల్లును గనుక త్రియేక దేవుని ఆరాధించు వారముగా ఆయన గుమ్మంలో ప్రవేశించి ఆయన సన్నిధిని వేడుకునే వారముగా మనకు ఆశ్రయదుర్గముగా కేడముగా ఉండి కాపాడి రక్షించువాడై ఉన్నాడు. ఆయన ప్రార్థనా మందిరములో మనలను ఆనందింపచేసి ఉల్లసింపచేయువాడై ఉన్నాడు. ఆయన మందిరములోనికి వచ్చువారముగా ఆయన బలిపీఠం మీద అర్పించు దహన బలులు ఆయన అంగీకరించువాడై ఉన్నాడు. బలులు అనగా విరిగి నలిగిన హృదయమే కదా. కష్ట నష్టాలలో, ఆపదలలో, ఇబ్బందులలో, ఇరుకులలో, వేదనలలో, బాధలలో హృదయము ఎంతో నలిగిపోవును. ఓదార్చువారు లేక, ఆదరించువారు లేక, కనీస మాట మాత్రానికైనా పలకరించేవారు లేక సతమతమవుతూ నీరుగారిపోతున్న దుర్బల స్థితిలో నేనున్నాను, భయపడకుము, జడియకుము, నిన్ను కాపాడువాడును నేనే, కునుకును నిద్రపోను, నా నివాస స్థలమైన మందిరములోనికి రండి, నా సముఖమున సమీపముగా ఉండి మొరపెట్టుము, నీకు ఉత్తరమిచ్చెదను, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీ దేవుడై ఉన్నాను, మీరు నాకు ప్రజలై ఉందురని సర్వోన్నతమైన దేవుడు వాగ్దానమిస్తున్నాడు. ఆయన రక్షణ ఇచ్చుటకు సిద్ధంగా ఉన్నాడు. దేవుని నామమున రక్షణ పొందని వారైన అన్యులకు కూడా ఆయనను హత్తుకునే విధముగా వారిని అనుమతిస్తున్నాడు. సురక్షితమైన ఆయన సన్నిధిలోనికి వచ్చి ఆశ్రయం పొందడానికి మీ కొరకు సిద్ధంగా ఉన్నానని, నిన్ను నా సన్నిధికి రాకుండా వెలివేయనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిస్తున్నారు. దేవుని నామమున రక్షింపబడిన వారి కోసం యెహోవా తన చేయి చాచుచున్నాడు. నీ ఎండిన చెట్టుని అనుకోవద్దు, ఫలించు ద్రాక్షవల్లిగా చేయుటకు నిన్ను అంటగట్టి ఉన్నానని సెలవిచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించగల కృపా కటాక్షములతో నింపి తన సన్నిధిని నివసింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
నిత్యము ఆరాధనొందదగు దేవ, నిన్ను ఆరాధించుటకు మాకు ఇచ్చిన ఈ తరుణము నిమిత్తం నీకు కోట్లాని కోట్ల స్తుతులు చెల్లించుచున్నాము. ఈ లోకమునకు వెలుగై ఉన్న ప్రభువా, ఈ లోక మాలిన్యం అంటకుండా నీ రక్తమిచ్చి కొనబడిన వారముగా నీ దేవాలయమునకు రానిచ్చి మాచే ఆరాధన పొందదగిన దేవుడిగా నీవు మాపై చూపుచున్న నీ కృప వాత్సల్యత నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వాక్య వాగ్దానం విన్న నీ బిడ్డలను నిండారుగా దీవించుము. ఎన్నో ఇబ్బందులతో సతమతమైపోతున్న మమ్ములను మీ రెక్కల చాటున మరుగుపరిచి నీవే మా కేడముగా దుర్గముగా ఆశ్రయమిచ్చినందుకు వందనములు చెల్లిస్తున్నాం. రోజు వాగ్దానముల ద్వారా మమ్మల్ని నీ సన్నిధికి రాణిస్తూ వినిపింపచేస్తూ వాక్యము ద్వారా మాతో మాట్లాడుతూ స్వాంతన చేకూరుస్తున్నందుకు వందనాలు. ఎందరో తమ ప్రార్థన అంశములు నీ సన్నిధిని విన్నవిస్తూ నీ పైనే ఆనుకుని ఉన్నారు. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి అరవదంతలుగా నూరంతలుగా ఫలింపచేసి నీ సాక్షులుగా నింపమని ఈ వారమంతయు మీరు మీ రెక్కల చాటున మరుగుపరిచి నీ రెండవ రాకడ ఆలస్యమైతే మా జీవితకాల పర్యంతము నీ వాగ్దానములు ఎత్తి ప్రార్థించి నెరవేర్చుకునే ధన్యతలను భాగ్యములను నిండారుగా ఇచ్చి నీ బిడ్డలముగా మంచి నడవడిక కలిగి నీ దేవాలయంలో నివసించే యోగ్యతతో నింపమని నీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి ప్రార్థించుతున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.